చెట్టు ప్రగతికి మెట్టు, చెట్టు అమ్మతో సమానం, వృక్షో రక్షతి రక్షితః. ఇలా చెట్టు గురించి ఒక ఆధ్యాత్మిక ఆత్మీయ భావన ఉంటుంది. కానీ Cono Corpus చెట్లంటే పూర్తిగా భిన్నమైన అభిప్రాయం. ఆ చెట్టును చూస్తేనే జనం భయపడిపోతున్నారు. చెట్లను కూల్చొద్దని పోరాడేవారు సైతం Cono Corpus చెట్లు మాత్రం పెంచొద్దని కోరుతున్నారు. చెట్లను దైవంలా భావించి పూజించేవారు కూడా అమ్మో వద్దు ఈ చెట్టంటూ బెంబేలెత్తిపోతున్నారు. ఇటీవల ప్రముఖ రాజకీయ నాయకులు కూడా ఈ చెట్లు తొలగించాలంటూ ప్రకటనలు చేయటంతో సామాన్యుల్లో భయం మరింత పెరిగిపోయింది. పర్పస్ లేని ఈ Cono Corpus చెట్లను తొలగించాల్సింది అంటూ ఫిర్యాదులు చేస్తున్నారు. అయితే ఇదంతా అబద్ధం, అనుమానం అంటూ కొట్టిపారేస్తున్నారు సైంటిస్టులు. Cono Corpus చుట్టూ, దీనికి చుట్టూ పెరుగుతున్న అబద్ధాలకు సంబంధించి వీటిని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. చెట్లను కాపాడటానికి ప్రజలకు అవగాహన కల్పిస్తామని ప్రభుత్వాలు చొరవ చూపాలంటున్నారు. Cono Corpus చెట్ల వల్ల ఎలాంటి ఉపయోగం లేదు సరికదా, ఆస్తమా వంటి జబ్బులొస్తాయి. ఇది ఆక్సిజన్ని పీల్చుకొని కార్బన్ డయాక్సైడ్ని విడుదల చేస్తుంది. పక్షులు కూడా ఈ చెట్లపై వాలవు, గోడలను పాడు చేస్తాయి, పైప్ లైన్లను డ్యామేజ్ చేస్తాయి. ఇవి Cono Corpus చెట్లపై ఉన్న అనుమానాలు. ఇదే ప్రచారం కొద్ది కాలంగా ఇటు సోషల్ మీడియాలో అటు ప్రత్యక్షంగానూ జరుగుతూ వస్తుంది. వాటిని తొలగించాలంటూ కొంతమంది రాజకీయ నేతలు చేసిన కామెంట్స్తో వీటి గురించి తెలియని సామాన్యులు సైతం భయపడిపోతున్నారు. ఏకంగా AP deputy CM Pawan Kalyan ఈ చెట్లను తొలగిస్తామంటూ చెప్పడం, తెలంగాణ శాసనసభలో స్పీకర్ గడ్డం ప్రసాద్ ఈ చెట్లను తొలగించాలంటూ సభ దృష్టికి తీసుకురావటంతో Cono Corpus చెట్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయ్యాయి. ప్రచారాలు, అనుమానాలు అలా ఉంటే వాస్తవాలు మాత్రం పూర్తిగా భిన్నమంటున్నారు కొందరు శాస్త్రవేత్తలు, ప్రకృతి ప్రేమికులు. Cono Corpus చెట్లను కాపాడేందుకు నడుం బిగించింది జన చైతన్య వేదిక. దీనిపై అధ్యయనం జరిపి ఎలాంటి హాని లేదని తేల్చింది. ప్రజలెవరూ భయపడకూడదని, Cono Corpus చెట్లను కూల్చివేయొద్దని కోరుతోంది. జరుగుతున్న ప్రచారమంతా తప్పని శాస్త్రీయంగా నిరూపిస్తున్నామని కొందరు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. Cono Corpus చెట్ల చుట్టూ జరుగుతుందంతా తప్పుడు ప్రచారమే అంటున్నారు సిసిఎంబి మాజీ డైరెక్టర్ మోహన్ రావు. నిజానికి Cono Corpus చెట్లు ఆక్సిజన్ పీల్చుకుని కార్బన్ డయాక్సైడ్ విడుదల చేస్తాయనేది తప్పన్నారు. అన్ని చెట్ల కన్నా Cono Corpus చెట్లే ఎక్కువగా కార్బన్ డయాక్సైడ్ ని పీల్చుకుంటాయంటున్నారు. అయితే ఆస్తమా వచ్చే అవకాశం ఉందన్న విషయంలో వాస్తవం ఉన్నా ఇది ఒక Cono Corpus చెట్ల వల్లనే వస్తుందనేది తప్పుడు సమాచారం అంటున్నారు. అపోహలతో చెట్లను కొట్టివేయడం కట్టిపెట్టాలంటున్నారు.
ఈ వృక్షానికి ఫస్ట్ ప్రాపర్టీ కార్బన్ డైఆక్సైడ్ గాలిని బాగా ఎక్కువగా పీల్చుకుంటుంది, తక్కువ కాదు, ఎక్కువగా పీల్చుకుంటుంది, ఆక్సిజన్ వాయువును వదులుతుంది. కాబట్టి ఇది very good tree for us, one point. మిగతా దీనికి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, anti diabetic property, anti biotic property, metal absorption property, అలాంటివి చాలా ప్రాపర్టీస్. ఇవన్నీ కూడా మాటలు చెప్పుకునేవి కాదు, లాబొరేటరీలో రీసెర్చ్ చేసి రివ్యూ చేసి పబ్లిష్ చేసిన ఆర్టికల్స్. కాబట్టి సైంటిఫిక్ ఎవిడెన్స్ దీనికి ఈ మొక్క మంచి లక్షణాలే ఉన్నాయి. ఒకే ఒక డౌట్ ఏంటంటే ఈ మొక్కలు ఉన్న దగ్గర కొంచెం ఆస్తమా వచ్చే అవకాశం ఉంది అనేది. పాలన్ గ్రెయిన్స్ వల్ల, పాలన్ అలర్జీ వల్ల ఆస్తమా వచ్చే అవకాశం ఉంది. ఈ చెట్టు వల్లే కాదు, ఎన్ని చెట్ల వల్ల, ఏ చెట్టు వల్ల అయినా పాలన్ ఉంటే వచ్చే అవకాశం ఉంది. బెంగళూరులో వస్తుంది, బెంగళూరు మీద వెళ్తే చెట్లు ఎక్కువ ఉన్న దగ్గరంతా పాలన్ గ్రెయిన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం కొంత జాగ్రత్త తీసుకోవాలి, మనం జాగ్రత్త తీసుకోవాలి అంతేకాని ఈ చెట్లను నరికి పెట్టడం అనేది చాలా మూర్ఖత్వం. మనం పెంచుతున్నాం, కార్బన్ డైఆక్సైడ్ పెంచుతున్నాం ప్రపంచంలో, ఆ కార్బన్ డైఆక్సైడ్ తగ్గించాలంటే మనం చెట్లను పెంచాలి. కొంతమంది ఒక విషయం చేస్తాం, ఈ డౌట్లో ఉన్నప్పుడు మీరు చెట్లను వెళ్ళి నరికేశారనుకోండి, మళ్ళీ వాటిని పెంచలేం. కాబట్టి ఫస్ట్ నరకడం ఆపండి. మీరు చెట్లను నాటడం కూడా ఆపేసి మీరు డిసైడ్ చేయండి ఎక్కడ పెట్టాలనేది. ఇప్పుడు హైదరాబాద్లో రోడ్డు పక్కన పెట్టేసి పైపులన్నీ విరిగిపోయి అనకుండా హైవే పక్కన పెట్టండి. ఇది పెరుగుతుందని ఆలోచించడానికి ఒక కమిటీ వేసుకొని చూసిన తర్వాత అప్పుడు డిసైడ్ చేసుకుంటే బెటర్. నా ఉద్దేశం ఎందుకు ఏంటంటే నరికేస్తే మళ్ళీ రావు కాబట్టి నరికేసే ముందు ఆలోచించండి, ఆలోచించితే మొక్కలు నాటండి అనేది నా చెప్పిన.
తాము చేసిన స్టడీస్ అన్నింటిలోనూ Cono Corpus చెట్లు జీవజాతికి హానికరం కాదని చెబుతున్నారు యోగి వేమన యూనివర్సిటీ మాజీ chancellor, Hyderabad varsity professor AR Reddy. తక్కువ నీటితో పెరిగే ఈ చెట్లు ఇతర మొక్కలతో పోల్చినప్పుడు కార్బన్ డయాక్సైడ్ ని ఎక్కువగా తీసుకోవడమే కాకుండా ఎక్కువ ఆక్సిజన్ సైతం రిలీజ్ చేస్తాయన్నారు. ఈ చెట్ల ఆకుల్ని జంతువులు తినవనే ప్రచారాన్ని కొట్టిపారేశారు. ఈ చెట్ల ఆకుల్ని తిన్న మేకలు అధిక పాల ఉత్పత్తి చేసినట్లు తెలిపారు. అపోహలు, ఎలాంటి పరిశోధన లేని ప్రచారాల వల్ల పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుందని చెబుతున్నారు.
ఈ చెట్టు మిగతా చెట్లతో కంపేర్ చేస్తే కార్బన్ డైఆక్సైడ్ 20 to 30% ఎక్కువ పీల్చుకుంటుంది న్యాచురల్ అట్మాస్ఫియర్లోనే. ప్లస్ కార్బన్ డైఆక్సైడ్ లోపల పోయిన తర్వాత కార్బన్ సీక్వెస్ట్రేషన్ అనే ప్రాసెస్ ద్వారా కార్బన్ అక్యుములేట్ చేసుకుంటుంది, వుడ్ ఫార్మ్ అవుతుంది. వేరే చెట్లతో కంపేర్ చేస్తే దీని గ్రోత్ ఎక్కువ ఉంది. ఇంకా ఫ్యూచర్లో కూడా ఎంత కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువైనా కూడా ఇది పీల్చుకునే కెపాసిటీ ఉంది దీనికి వేరే చెట్టుతో కంపేర్ చేస్తే. కాబట్టి ఈ చెట్టు మనం క్రాప్ లాగా కాకపోయినా కూడా ఒక చెట్టుగా వేసినప్పుడు ఉపయోగం ఉందే కానీ దీనివల్ల నష్టం అనే క్వశ్చనే లేదు. రెండోది, ఇది నీళ్లు ఉన్నా లేకపోయినా చాలా వరకు బ్రతుకుతుంది. దానికి కూడా డ్రౌట్ టాలరెంట్ కెపాసిటీ అనేది ఎక్కువ ఈ చెట్లలో. సో CO2 పీల్చుకుంటుందంటే మనకి ఎన్విరాన్మెంట్కి ఎంత ఫ్రెండ్లీ అని మనకు అర్థమవుతుంది. అది important point. So climate friendly tree.
ఏ చెట్టుతో కంపేర్ చేసినా కూడా ఇది ఎక్కువ చాలా ఫ్రెండ్లీ ట్రీ ఇది. ఇంకా మూడోది, ఈ చెట్టు వల్ల కొన్ని నష్టాలు ఉన్నాయి, పక్షులు పెరగవు, గోట్లు తినవు, అవి తినవు అంటే చాలా ఎవిడెన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకి ఈ చెట్టు యానిమల్స్ తింటాయి, ప్రోటీన్ ఉంది కాబట్టి అవి బతుకుతాయి, ప్లస్ అవి ఆరోగ్యంగా కూడా ఉన్నాయని చెప్పేసి కొన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. ఫైటో రెమిడియేషన్, మెటల్ టాక్సిసిటీ తక్కువ ఉందని చెప్పినారు. ఏం చెప్పినా కూడా మనం చెప్పుకోవాల్సింది ఏమంటే ఉన్న చెట్లని మనం కొట్టే క్వశ్చన్ లేకుండా చూసుకోవాలి.
ఎలాంటి శాస్త్రీయ దృక్పథం లేకుండా జరిగే ప్రచారాలను నమ్మొద్దంటున్నారు జనచైతన్య వేదిక సభ్యులు. తప్పుడు ప్రచారాలను నమ్మి రాజకీయ నాయకులు కూడా స్పందించడం తగదన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు Cono Corpus చెట్ల విషయంలో శాస్త్రవేత్తలు, నిపుణులతో కమిటీ వేసి తర్వాత చెట్ల తొలగింపుపై చర్యలు తీసుకోవాలన్నారు.
విపరీతంగా ప్రచారం చేశారు. యూట్యూబ్ ఛానల్స్లోను, కొన్ని సోషల్ మీడియాలోను, కొంతమంది ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ప్రచారం చేశారు. ఈ ప్రచారాన్ని నమ్మిన కొంతమంది రాజకీయ నాయకులు దీని మీద శాస్త్రీయ పరిశీలన చేయకుండా, సైంటిస్టులతో మాట్లాడకుండా బహిరంగంగా ప్రచారం చేయడం ద్వారా కొన్ని వేల మొక్కలు, కొన్ని వేల వృక్షాలు నరికివేయబడినాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే నిష్ణాతులతో, సైంటిస్టులతో, వృక్షశాస్త్ర ప్రొఫెసర్స్తో ఒక కమిటీ వేసి ఆ కమిటీ యొక్క వివరాలను చూసిన తర్వాత, ఆ పరిశోధనలో వచ్చిన సారాంశాన్ని గమనించిన తర్వాత నిర్ణయం తీసుకోవాలని, అప్పుడు దాకా ఒక్క చెట్టును కూడా నరకొద్దని చెప్పని కోరుకుంటున్నాం. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని శిరసావహించాలని చెప్పని కోరుకుంటున్నాం. వాటా చట్టం మీరు చేసిన చట్టం, ఆ చట్టాన్ని అమలు చేయాలని కోరుకుంటున్నాం. విపరీతంగా
Cono Corpus చెట్లను తొలగించేది ఒక పెద్ద కుట్ర అన్నారు జనచైతన్య వేదిక అధ్యక్షులు లక్ష్మణ్ రెడ్డి. మొక్కల వ్యాపారం చేసే మాఫియా, తక్కువ నీటితో పెరిగే ఈ మొక్కలు ఇప్పటికే ఉన్న కోట్లాది చెట్లను తొలగించే కుట్రలో భాగంగానే ఈ తప్పుడు ప్రచారం జరిపిస్తుందని సంచలన కామెంట్స్ చేశారు.
అంటే ఈ దేశంలో మొక్కల మాఫియా చాలా పెద్ద మాఫియా. మీరు స్వాతంత్రం వచ్చినప్పుడు చూస్తే కొన్ని వందల కోట్ల మొక్కలు నాటినట్టుగా రికార్డులు కనపడుతుంది. కానీ ఆచరణలో నాటే మొక్కలు 2% మాత్రమే బతుకుతున్నాయి, మిగతా చచ్చిపోతున్నాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వేస్తారు, మళ్ళీ చచ్చిపోతాయి. అంటే ఒక మొక్క వేసేటప్పుడు దానికి నీరు, దానికి ట్రీ గార్డు, దాని పోషణ, దాని నిర్వహణ ఇవేమి ఆలోచించట్లేదు. వన మహోత్సవాలు అనే పేరుతో కోట్లాది మొక్కలు నాటుతున్నారు, చనిపోతా ఉన్నారు. ఈ మొక్క చనిపోవటంలా, ఈ మొక్క చనిపోకపోవటం వలన, ఇది భూమంతా విస్తరించడం వలన భవిష్యత్తులో మొక్కల మాఫియా కొనసాగాలంటే, మొక్కలు నాటాలంటే ఈ మొక్క చావాలి. ఈ మొక్క చావాలంటే ఒక్క సైంటిస్ట్ కూడా చెప్పలే ఈ మొక్క వలన ఈ నష్టం ఉందని.
కానీ సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేసి రాజకీయ నాయకులను ప్రభావితం చేసి వాళ్ళ చేత మాట్లాడించి ఈ మొక్కను ధ్వంసం చేయడానికి కృషి చేస్తున్నారు. దానికి ప్రధాన కారణం నాకు అనిపించింది వ్యక్తిగతంగా ఈ మొక్కల మాఫియా చేస్తున్న కారణంగా నేను భావిస్తున్నాను.
కొత్తగా ఒక ఫ్రేజ్ వచ్చింది ఇప్పుడు.
సరైన శాస్త్రీయ పరిశోధన లేకుండా చెట్లను తొలగిస్తున్నారంటూ ప్రకృతి ప్రేమికులు చేస్తున్న ఆరోపణలను కొట్టిపారేస్తున్నారు జీహెచ్ఎంసీ అధికారులు. కోనో కార్పస్ చెట్లను ఎక్కడా కొట్టివేయడం లేదన్నారు ఐఎఫ్ఎస్ అధికారి సుభద్ర. అయితే 2-3 ఏళ్ల క్రితం ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ మొక్కల్ని నాటడం లేదన్నారు. కొందరు ఈ చెట్లను కొట్టేయాలంటూ ఫిర్యాదులు చేస్తున్నారని, అయితే తాము చెట్లను కొట్టివేయడం లేదన్నారు. పువ్వులు రాకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. కోనో కార్పస్ చెట్లను మాత్రమే కాదు, ఏ చెట్లను కొట్టివేసినా చట్ట ప్రకారం చర్యలు ఉంటాయన్నారు. ప్రజలు అపోహలు నమ్మొద్దంటున్న ఐఎఫ్ఎస్ ఆఫీసర్ సుభద్రతో మా ప్రతినిధి Ramulu face to face.
Hyderabad నగరంలో పచ్చదనాన్ని పెంచడం కోసం జీహెచ్ఎంసీ యూబీడీ వింగ్ శతవిధాలా ప్రయత్నం చేస్తుంటది. అనేక రకాల పార్కులను డెవలప్ చేయడమే కాకుండా అనేక ఖాళీ ప్లేస్లలో కూడా చెట్లను పెంచుతూ వాటిని డెవలప్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ప్రధానంగా కోనో కార్పస్ అంశం వచ్చింది. వీటిపైన అధికారులు ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారు, నిజంగానే అలాంటి ఇబ్బంది ఉందా అనేటువంటి అంశాలను కనుక్కుందాం. జీహెచ్ఎంసీ యూబీడీ విభాగం అదనపు కమిషనర్ సుభద్ర ఐఏఎస్ ఆఫీసర్ గారు ఉన్నారు. మేడం, ఏ విధంగా మీ దగ్గర ఉండేటువంటి ఈ చెట్లను అంటే తొలగిస్తున్నారా? అనేక మంది ఆందోళన చెందుతున్నారు, మీకు ఏమైనా ఫిర్యాదులు వస్తున్నాయా?
యా, ఫిర్యాదులు అయితే వస్తున్నాయండి. ఇప్పుడు తొలగించడం అయితే లేదు, మేము గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ రాలేదు కాబట్టి తొలగించట్లేదు. ఓన్లీ ప్రూనింగ్ చేస్తున్నాం. ఏదైతే పుప్పొడి గురించి ప్రాబ్లం ఉందన్నారు కాబట్టి ప్రూన్ చేస్తే ఫ్లవర్స్ రావు, అప్పుడు పుప్పొడి ప్రాబ్లం ఉండదు కాబట్టి ఓన్లీ ప్రూనింగ్ చేస్తున్నాం టెంపరీగా. We are not removing any trees.
అంటే జీహెచ్ఎంసీ కూడా కొన్ని ప్రాంతాల్లో తొలగిస్తున్నట్టుగా లేదా కొన్ని చెట్లను తీసేస్తున్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి సోషల్ మీడియాలో కానీ మిగతా దగ్గర కానీ. ఇలాంటి వాటి దగ్గర నిజంగానే అట్లాంటివి ఏమైనా తొలగించారా ఇప్పటి వరకు మీరు?
ఎక్కడ కూడా తొలగించలేదండి. తొలగించినవి కూడా ఓన్లీ డెడ్ ట్రీస్. మన మీడియన్స్ లో కొన్ని చెట్లు అయితే చనిపోయినాయో మిగతా చెట్లతో పాటు ఇవి కూడా తీసాం, కానీ స్పెసిఫిక్ గా కోనోకార్పస్ చెట్లు ఎక్కడ కూడా తొలగించలేదు.
జీహెచ్ఎంసీ మొక్కలను మీరే తయారు చేస్తారంటే మీరే వాటిని మొక్కలను పెంచుతారు, ఆ తర్వాత తీసుకెళ్లి నాటుతుంటారు. వీటిని ఇంకా కొనసాగిస్తున్నారా మేడం? కోనో కార్పస్ చెట్లకు సంబంధించి ఏమైనా ఉందా, లేకపోతే ఎప్పటి నుంచి వీటిని నిలుపుదల చేశారు?
సో 2 ఇయర్స్ బ్యాకే మనకి గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో నర్సరీలో పెంచట్లేదు, ఫర్దర్ ప్లాంటింగ్ చేయట్లేదు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ట్రీస్ ని మాత్రం ఇట్లా ప్రూనింగ్ ద్వారా వాటిని కంట్రోల్ చేస్తున్నాం. ఫ్లవరింగ్ ఫర్దర్ ప్లాంటింగ్ చేయట్లేదు.
వీటిని అంటే చాలా మంది కొట్టాలి అని అంటున్నారు. ఇట్లాంటి వాళ్ళ విషయంలో మీరు ఏ విధంగా సిటిజన్స్ కు తెలియజేస్తారు, ఎట్లా ఉండాలి అని?
సో సిటిజన్స్ అందరికీ చెప్పేది ఒకటే అండి, ఇది చాలా అంటే మీకు ఈజీగా గ్రీన్ కవర్ వస్తుంది అండ్ ఒక గ్రీన్ కర్టెన్ లాగా ఇది పనికొస్తుంది. So most of the medians and avenues లో ఇది ఇదివరకు నాటడం జరిగింది. ఎప్పుడైతే ఈ కాంట్రవర్షియల్ ఇష్యూస్ వస్తున్నాయో అప్పటి నుంచి ప్లాంటింగ్ ఆపేసాం. సో ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ట్రీస్ ని ప్రూనింగ్ ద్వారా కంట్రోల్ చేస్తాము. అది ఒక మీకు టోపియరీ అని అంటారు, ఒక షేప్ ఆఫ్ కెనోపీ వస్తుంది, దాని ద్వారా దాన్ని కంట్రోల్ చేసి ఇంకా అందంగా వాటిని ఉంచుతాము. మిగతా ఫర్దర్ ప్లాంటింగ్ అవాయిడ్ చేస్తాము, బట్ ఎగ్జిస్టింగ్ వాటిని అయితే రిమూవ్ చేయము. We will keep it.
ప్రధానంగా హైదరాబాద్ నగరంలో అనేక పార్కులను, అదేవిధంగా రోడ్ సైడ్ కూడా ఈ చెట్లను నాటడం ద్వారా గ్రీనరీ పెంచేందుకోసం ప్రయత్నం చేశారు. గతంలో అనేక రోడ్ సైడ్లో కూడా ఈ చెట్లను ఎక్కువగా పెంచడం ద్వారా గ్రీన్ కర్టెన్ కూడా డెవలప్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు వస్తున్నటువంటి ఈ భయాందోళన వల్ల అక్కడ చెట్లకు ఏవైతే పువ్వులు వచ్చి ఆ పుప్పొడి రేణువులు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉందో వాటిని మాత్రం రాకుండా మేము ప్రయత్నం చేస్తాం. అయితే ఈ చెట్లను కొట్టే విషయంలో మిగతా చెట్లను ఏ విధంగా అయితే కొట్టినప్పుడు చర్యలు తీసుకుంటామో వాల్ట్ యాక్ట్ కానీ మిగతా యాక్ట్ల ప్రకారం వీటిని ఎవరైనా కూడా ఇష్టం వచ్చినట్టు కొట్టేసినా కూడా అదే పద్ధతిలో వ్యవహరిస్తామని అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రవికుమార్తో రాముడు, 10TV, Hyderabad.
Social మీడియాలో జరిగిన ప్రచారం Cono Corpus చెట్లకు గొడ్డలి పెట్టుగా మారింది. వివిధ సమస్యలకు ఈ చెట్లు కారణమవుతున్నాయంటూ పలువురు ఇప్పటికే ఈ చెట్లను నరికివేస్తున్నారు. ఇప్పటికైనా చెట్లను నరికివేయడాన్ని ఆపేయాలని కోరుతున్నారు పర్యావరణవేత్తలు మరియు శాస్త్రవేత్తలు. ఇప్పటికే కాంక్రీట్ జంగిల్ విస్తరించి వాయు కాలుష్యం పెరిగిపోతుందని అనుమానాలు అపోహలతో ఉంటూ ఇంకా చెట్లను కొట్టివేస్తే మరింత ప్రమాదం అంటున్నారు.